TV9 Impact Prathipadu నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్మయ్యను జనసేన సస్పెండ్ చేసింది. మహిళా డాక్టర్తో అనుచితంగా ప్రవర్తించడంతో చర్యలు తీసుకుంది.
ఉమెన్స్ డే రోజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్య బాబు వీరంగం సృష్టించారు. ప్రత్తిపాడు క్లస్టర్ హెల్త్ సెంటర్లో మహిళా డాక్టర్ శ్వేతపై దుర్భాషలాడుతూ విరుచుకుపడ్డారు. ఓ ప్రమాదంలో గాయపడ్డ బాధితుల చికిత్స విషయంలో గొడవకు దిగిన ఆయన చికిత్స వివరాలు ఫోన్లో చెప్పేందుకు నిరాకరించడంతో శ్వేతపై తిట్ల దండకం అందుకున్నారు. నేనెవరో తెలియదా, చెప్పింది చేయాలని తెలియదా అంటూ పలువురు జనసేన నేతలతో కలిసి లేడీ డాక్టర్పై బెదిరింపులకు సైతం దిగారు.
అలాంటి వచ్చి మాట్లాడతాడా? ఫోన్ మాట్లాడతా, రెస్పాండ్ అవ్వద్దా? వరుపుల తమ్మయ్య బాబు అని క్లియర్గా చెప్పాడు కూడా నాడు. దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగం చేయండి ఎవరన్నా సరే.
ఇక తమ్మయ్య వీరంగంపై TV9 వరుస కథనాలు ప్రసారం చేసింది. మహిళా దినోత్సవం రోజున ఆయన చేసిన రచ్చను జనసేన అధిష్టానానికి తెలిసేలా చేసింది. దీంతో అధినేత పవన్ సైతం ఇష్యూపై ఆరా తీశారు. అసలేం జరిగిందంటూ తమ్మయ్యపై సీరియస్ అయ్యారు. తక్షణమే నివేదిక ఇవ్వాలని జనసేన కాకినాడ జిల్లా అధ్యక్షుడికి ఆదేశాలు జారీ చేశారు. రిపోర్ట్ అందిన వెంటనే తమ్మయ్యను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు.